Hi friends, welcome to our channel. వేసవి తాపాన్ని తగ్గించే కమ్మనైన మసాలా మజ్జిగని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం మిక్సీ జార్లోకి చిన్న అల్లం ముక్కని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుందాము. తర్వాత కొంచెం పుదీనా కూడా వేసేసుకొని తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీనిలో 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కూలింగ్ వాటర్ని కూడా వేసేసుకొని సాల్ట్ కూడా కొంచెం వేసేసుకొని బాగా బ్లెండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. కావాలంటే వీటిని మీరు వడకట్టుకోవచ్చు. ఇక్కడ నేను వడకట్టకుండా డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో మనకు కావాల్సిన కూలింగ్ వాటర్ని యాడ్ చేసేసుకొని సాల్ట్ కూడా ఒకసారి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు లెమన్ జ్యూస్ని కూడా మనం పిండేసుకుందామండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో మజ్జిగ చేస్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా నేను ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను. మీరు కావాలంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసేసి దానికి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కవ్వంతో బాగా చిలికేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన కమ్మనైన మసాలా మజ్జిగ అనేది రెడీ అయిపోయింది. ఇక వీటిని మనం ఈ విధంగా గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. దీన్ని మనం కావాలంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకొని ఇక రోజంతా తాగుతూనే ఉండొచ్చు. మనం ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే ఎన్ని గ్లాసులు తాగుతామో మనకే లెక్క కూడా ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే please like, share and subscribe to.